ఎన్ని మనం భగవంతుడికి సమర్పించినా ఆయన దగ్గర లేనిది మనం ఇవ్వగలిగింది ఒక్కటే, అది మన మనస్సు. ఆయన దగ్గర లేదు అంటే అది ఆయన లోపం కాదు, మన లోపం. మనం ఆ మనస్సును ఆయన దగ్గర ఉండనయ్యం. మనం ఎప్పటికప్పుడు పాదరసం జారినట్టే జారిపోతూ ఉంటే మనం లాగేసుకుంటాం. ఈ లాగేసుకున్న మనస్సులో మనకి 6 భావాలు శత్రువుల రూపంలో పీడిస్తూ ఉంటాయి. వాటినే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అంటారు. అరిషడ్వర్గం అంటారు. ఆ అరిషడ్వర్గం మొత్తం ఈ Sahasra Lingarachana కారణంగా హరిషడ్వర్గం అవుతుంది. హరి అంటే శత్రువు, హరి అంటే భగవంతుడు, శ్రీ మహావిష్ణువు. మహావిష్ణువును మించిన శివభక్తుడు లేడు, శివుణ్ణి మించినటువంటి రామభక్తుడు లేడు నిజం చెప్పాలంటే. అందుకని శివకేశవుల యొక్క అభేదమే ఈ Sahasra Lingarachana. అంచేతన వాటిని మనం సమర్పించడం శివుడికే అవసరం. ఎందుకోసం అంటే, నాకు ఒకసారి ప్రత్యేకంగా నా జీవితంలో మేము ఏదో అపార్ట్మెంట్ కొన్నప్పుడు కాకినాడలో, అంతవరకు రోజు శివుడికి అభిషేకం చేసుకోవడం, ఒక్క పువ్వు దొడ్లోంచి తీసి కోసి పెట్టడం నాకు అలవాటు. అంతకంటే ఎక్కువ చేయను నేను. మళ్ళీ పర్యావరణం మీద ప్రేమ, చుట్టూ పూల మొక్కలు ఉండాలి, కదంబ వనవాసిని అన్నట్టుగా. అపార్ట్మెంట్ కొన్నాక విచిత్రంగా మూడో అంతస్తులో ఎక్కడో మేము ఉంటే కింద ఎక్కడా పూల మొక్కలు లేవు. ఏదో అభిషేకం చేసి వచ్చేస్తుంటే అంతకాలంగా 10-15 ఏళ్ళుగా చేస్తూ అలవాటు పడింది చేయకపోయేసరికి ఒక వెలితిగా అనిపించి, నీకు ఈ పువ్వులు ఇవ్వలేకపోతున్నానయ్యా, వేరే పుష్పాలు ఇస్తాను అని ఆశువుగా ఓ పద్యం చెప్పాను. దాని ఫలితాన్ని నేను 10 రోజులు తిరగకుండా అనుభవించాను, ఆస్వాదించాను. పరమేశ్వరుడికి మనం వైవిధ్యభరితమైన పుష్పాలను ఇస్తే ఆయన మనకి ఏమిస్తాడు? కామ పుష్పమును గైకొమ్ము కామారి ముక్కంటి మా చూపు చక్కబడగా. కామ పుష్పమును గైకొమ్ము కామారి ముక్కంటి మా చూపు చక్కబడగా. క్రోధ పుష్పమును గొమ్ము పురాంతక ముల్లోకములు మృంగు బుద్ధి ఒడుగా. లోభ పుష్పమును లోగొమ్ము గిరిశాయి, లోభ పుష్పమును లోగొమ్ము గిరిశాయి అత్యాశ రత్యాశలనగిపోవా. మోఘ పుష్పమును మూర్కొనుమో అర్ధనారీశ్వర ఆత్మనాదుకొనగా. మద పుష్పమును గొమ్ము మదగజాసురవైరి మదము జారిన నిత్యముదముగల్గో. మాత్సర్య పుష్పము మన్నించుమో స్వామి, మాత్సర్య పుష్పము మన్నించుమో స్వామి భక్తి మత్సరముగా, భక్తి మత్సరముగా.
భక్తి మత్సరముగా భావముండ, భక్తి మత్సరముగా రక్తి గొలుప. మేడ మీద మేము గూడుగట్టుకొనంగా పూలు దొరుకవయ్యే పూజ కొరకు. మేడ మీద మేము గూడుగట్టుకొనంగా పూలు దొరుకవయ్యే పూజ కొరకు. అయిననెవ్వరిత్తులు అరివర్గముల పూలు, అయిననెవ్వరిత్తులు అరివర్గముల పూలు, వెండి కొండ మీద ఉండవివ్వి, వెండి కొండ మీద ఉండవివ్వి. ఆశ్చర్యం ఏమిటంటే ఈ పద్యం నేను 2004 2005 4వ సంవత్సరం సెప్టెంబర్ 20వ తేదీని చెబితే సరిగ్గా 15 రోజులకి అక్టోబర్ 5, 6 తేదీల్లో అనపర్తి దగ్గర వెదురుపాక ఘాటుగారి దగ్గర విజయదుర్గాపీఠంలో నాకు 108 బంగారు పుష్పాలతో అభిషేకం చేశారు. నాకు చేయడం కాదు, మా అమ్మగారికి చేశారు ప్రత్యేకం. ఇప్పుడు మా అమ్మగారిని తీసుకెళ్ళి నేను ఆవిడకి చేయండి ముందు, ఆవిడ ఉండబట్ట కదా నేనున్నాను అంటే మా అమ్మగారికి కనక పుష్పాభిషేకం చేశారు. అంటే శివుడికి మనలో ఉండేటువంటి రకరకాల భావాలని పుష్పాలుగా సమర్పిస్తే, నేను పూలు లేవు పూలు లేవు అన్నావు కూడా మామూలు పూలతో పూజ చేయడం నీకేం పనిరా, ఇక్కడి నుంచి బంగారు పూలతో పూజ చేసుకో, నీకు రూపాయి ఖర్చు లేకుండా నేను ఇప్పిస్తున్నానని ఇప్పించాడు ఆయన. సమర్పించవలసింది ఈ పుష్పాలు చిత్తశుద్ధిగా సమర్పించాలి. కామ పుష్పమును గై కొమ్ము కామారి, ఈ ప్రతి విశేషణం ఈ పద్యంలో సార్థకంగా వాడింది. ఆయన కామారి, మన్మథుడికి శత్రువు. జన్మరాహిత్యం ఏర్పడాలంటే శివుణ్ణే కొలవాలి. ఎందుకంటే జన్మకి మూలం మన్మథ భావాలు, జన్మను ముగించేవాడు యమధర్మరాజు. ఈ ఇద్దరినీ చేత కొట్టినవాడు శివుడు ఒకడే. జన్మకు మూలమైన మన్మధుణ్ణి దహనం చేసినవాడు, జన్మకి అంతిమమైనటువంటి మృత్యువును సమర్పించే మృత్యువును మనకి ఇచ్చేవాడు మూలం యమధర్మరాజు. ఈ ఇద్దరినీ కూడా మాట్లాడకుండా చేసి కాలుతో తన్నినవాడు, కాల్చేసినవాడు శివుడు ఒక్కడే. అంచేత మోక్షం కోరుకోవాలంటే శివుణ్ణే ప్రార్థించాలి. కైవల్యదాయకుడు ఎవరంటే శివుడే, జ్ఞానదాయకుడు ఎవరంటే శివుడే. అందుకని నువ్వు కామారివయ్యా, కామపు అనే పుష్పాన్ని నీకు ఇచ్చేస్తున్నాను, నేను కోరికలు అనే పుష్పాన్ని నీకు ఇచ్చేస్తున్నాను. ముక్కంటి మా చూపు చక్కబడగ. మన్మధుడిని శివుడు దహనం చేయడంలో విశేషం ఏంటంటే ముక్కంటి మూడో కంటితో చేశాడు ఆయన.